గుడిలో ధూపం ఎందుకు వెలిగిస్తారు? గుడిలో ధూపం వెలిగించే సంప్రదాయం హిందూ ధర్మంలో ఎంతో ప్రాముఖ్యమైనది. ఇది కేవలం సాంప్రదాయం మాత్రమే కాక దీని వెనుక ఆధ్యాత్మిక, శాస్త్రీయ మరియు భావోద్వేగపరమైనటువంటి కారణాలు ఉన్నాయి. ముఖ్య కారణాలు ఏమిటంటే, మొదటిది పవిత్రత మరియు శుద్ధి. ధూపం నుండి వచ్చే ధూమపానం గాలిలోని వైరస్లు, బ్యాక్టీరియా వంటి వాటిని నాశనం చేస్తుందని ఆయుర్వేదంలో చెప్పబడింది. ఇది వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. రెండవది దేవతలకి ప్రీతికరము. ధూప సుగంధం దేవతలకు ఎంతో ఇష్టమైనదిగా పురాణాల్లో పేర్కొనబడింది. ధూపారాధన ద్వారా దేవతలు ప్రసన్నమవుతారు అని నమ్మకం ఉంది. మూడవది మనస్సుకి ఏకాగ్రత. ధూప సుగంధం మనసుకి ప్రశాంతతను కలిగించి ధ్యానానికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. భక్తుడు దేవునిపై దృష్టి నిలిపేందుకు ఇది సహాయపడుతుంది. నాలుగవది ఇంద్రియ నియంత్రణ. ధూపవాసన ద్వారా మన ఇంద్రియాలు శాంతిస్తాయి. ఇవి భక్తిభావాన్ని పెంపొందించడంలో సహకరిస్తుంది. ఐదవది ధూపం కాలుతూ పైకి లేవడం మన ఆత్మ భగవంతుని వైపు లీనమవడాన్ని సూచిస్తూ ఇది సమర్పణ భావాన్ని ప్రతిబింబిస్తుంది. ఆరవది ఆగమ మరియు వేదశాస్త్ర ప్రమాణం. ఆగమ శాస్త్రాలలో దేవాలయ పూజా విధానాల్లో ధూప దీప నైవేద్యాలను ముఖ్యంగా పేర్కొంటారు. ధూపం లేకపోతే పూజా కర్మలు పూర్తిగా గౌరవప్రదంగా పరిగణించబడవు. ధూపం గుడిలో వెలిగించడం అనేది శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శుద్ధికి సూచన. ఇది దేవునికి అర్పించేటువంటి ఒక భక్తి సూచిక. పూజా కార్యక్రమంలో భాగమైనటువంటి పవిత్ర చర్య.